నమస్తే అంకుల్.
నమస్తే అండి.
సో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అయితే పెట్టిందో దాంట్లో రెండు అమలు అయినాయి, మిగతా నాలుగు ఉన్నాయి. సో రోజు రోజుకి తెలంగాణ ప్రజలకి ఏవైతే ఆరు గ్యారెంటీలు పెట్టినారో దానిపైన నమ్మకం పోవడానికి గల కారణాలేంటి?
వాస్తవంగా ఏంటంటే వాళ్ళే ప్రభుత్వంలోకి వస్తారని చెప్పి ఆలోచన లేదు, వాళ్ళకు నమ్మకం లేదు.
ఉమ్.
అసలు వాళ్ళకు ఇంకా మేము గవర్నమెంట్లో ఉన్నామా అని కూడా వాళ్ళకి అర్థమవుతలేదు.
ఉమ్.
ఈ గ్యారంటీల అమలు అనేది అసలు వాళ్ళు ఊహించలే, అనుకోకుండా ప్రభుత్వం అంటే అనుకోకుండా వచ్చారు ప్రభుత్వంలో కాబట్టి వస్తాయి అన్న గ్యారంటీ వాళ్ళకే లేదు.
ఉమ్.
ప్రజలకే మేము గ్యారంటీ తెలుపు. revanth reddy ముఖ్యమంత్రిగా ఉంటాడన్న గ్యారంటీ ఒక కాంగ్రెస్ వాడిని అడిగితే ఉంటుందా?
ఉమ్.
కాబట్టి ఆ ప్రభుత్వమే ఉండదు, ఇంకా దాని గ్యారంటీలు అమలు గురించి ఏం లేదు. ఎగ్జాంపుల్గా ఫార్మాసిటీ అనేది మా గత ప్రభుత్వం కేటాయించింది, దాన్ని ఇమ్మీడియట్గా ఏం చేసిండు, రద్దు చేస్తున్నా అన్నాడు.
అవును. ఉమ్.
మళ్ళీ ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇమ్మీడియట్గా కొనసాగిస్తున్నా అన్నాడు. ఈ గ్యాప్లో ఏమైంది, ఒక వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయలను వసూలు చేసిండు. ఎందుకంటే పాపం revanth reddy పరిస్థితి ఏంటంటే ఆయన గ్యారంటీగా ఉండాలంటే సోనియా గాంధీకి కే- మన కాంగ్రెస్ సెంట్రల్ కాంగ్రెస్కి నెల నెల కప్పం కట్టాలి ఆయన, లేకపోతే ఆయన ఇమ్మీడియట్గా తీసేస్తారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ గ్యారంటీల అమలు సంగతి పక్కకెడితే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా ఈ అధికారంలో ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయన నెల నెల ఇలాంటి ఫార్మస్యూటికల్ రద్దని మళ్ళీ తీసుకుంటా అని చెప్పి ఎక్కడనో కాడ ఆ డబ్బునైతే సమకూర్చుకునే పని చేయాలి.
ఉమ్.
ప్రజలు విశ్వసిస్తలేరు. ఈ గ్యారంటీలను పక్కకెడితే కనీసం రైతు బంధు ఏడు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు వేయడానికి సిద్ధంగా ఉంచారు.
అవును.
ఈ ఎలక్షన్ కమిషన్ ఆపింది. తెల్లారి ఏడు వేల కోట్లు ఏమైనాయి?
ఉమ్.
రైతు బంధు అనేది సరే పదిహేను వేలు ఇస్తా అన్నాడు, పదివేలు కేసీఆర్ బుచ్చంగా పడేస్తుండు, నేను పదిహేను వేలు ధర్మంగా ఇస్తా అన్నాడు.
ఉమ్. అవును.
కనీసం ఆ పదివేల రూపాయలలో ఈ కిస్తీ ఐదు వేల రూపాయలన్నా వేయమంటే ఎందుకు వేస్తలేడు?
సో ఇప్పటి వరకు అయితే ఒక్క రైతుకు కూడా రైతు బంధువు అయితే పడలేదు.
పడ్డాయి పది రూపాయలు, ఇరవై రూపాయలు, పదహారు రూపాయలు పడ్డాయి.
ఇరవై రూపాయలు, పదహారు వేల రెండు మూడు వందల ఇరవై రూపాయలు.
మేమేమంటున్నాం, ఆ ఏడు వేల కోట్ల రూపాయలు ఏమైనాయి?
ఉమ్. ఉమ్.
సరే గ్యారంటీలు వస్తాయా పోతాయా సరే, రైతు బంధు ఏడు వేల కోట్ల రూపాయలు ఏమైనాయి?
ఉమ్.
ఎవరైతే మంత్రులు గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరున్నారో కమిషన్ బేసిక్గా ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలకు మళ్లించారు.
ఉమ్.
ఒక్క రూపాయి లేదాడా?
ఉమ్.
revanth reddy అసలు నీకు కనీసం విజ్ఞత ఉంటే, ఒక రైతు పైన నీకు నిజంగా బాధ్యత ఉంటే ఏడు వేల కోట్ల రూపాయలు నువ్వు ఎవరి ఖాతాలకి పోయినాయో ముందా లెక్క చెప్పాలి.
ఉమ్.
లేదా ఇప్పుడు జమ అయినటువంటి దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు టీచర్లకు వాళ్ళకు ఒకటో తారీఖు నుంచి ఐదు లోపు నేను జీతం వేసిన అంటున్నావు. కేసీఆర్ గారు నిజంగా ఏం చేసిండంటే జీతం ఒక ఐదు నుంచి ఏడో తారీఖు దాకా ఎందుకు పొడిగించిండు? ముందు రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరాలు తీర్చి ఒక రెండు మూడు రోజులు ఈ లక్ష రూపాయల జీతం ఉన్న వాళ్ళకు, డెబ్బై వేల జీతం ఉన్న వాళ్ళకు ఒక టూ త్రీ డేస్ లేట్ చేసిండు అంతే. కేసీఆర్ గారు ప్రేమ ఎవరి మీద చూపెట్టిండు? పేదోళ్ళ మీద, రైతుల మీద చూపెట్టిండు. ఇప్పుడు మేము నాట్లు వేసినాం, మందు చల్లినాం.
ఉమ్.
ఇక ఇంకొక కొన్ని రోజులు అయితే పెరగడానికి కూడా సిద్ధంగా ఉంది నారు. కానీ ఇంతవరకు నెల రోజులైనా రైతు బంధు అనేది రాలే. కొంతమంది ఇప్పుడు ఏమైంది, గతంలో కేసీఆర్ గారు రైతు బంధు వేసినప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మేము అప్పు తెచ్చుకోలే, అప్పు తేలే పెట్టుబడి రూపంలో. కానీ ఇవ ఈ ఈ పంటకు ఏమైంది, మళ్ళీ ఇరవై వేలు ముప్పై వేలు మేము అప్పు తెచ్చుకునే పరిస్థితికి మళ్ళీ రైతుని తీసుకొచ్చిండు revanth reddy. revanth reddy సూటిగా ప్రశ్నిస్తున్నాం, నువ్వు నిజంగా గ్యారంటీలు అమలు చేస్తుంటే ఫస్ట్ మొట్టమొదటిగా నువ్వు రైతు బంధును అందరికి వేసిన తర్వాతనే నువ్వు దానిలోకి రా.
సో ఇంకొకటి అంకుల్, revanth reddy గారు ప్రచారం టైంలో రైతులకు ఒక హామీ అనేది ఇచ్చినారు, వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖు వచ్చి నేను మాఫీ చేస్తాను, రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అన్నారు. సో ఇప్పటివరకు ఉన్న రుణమాఫీ జరగలేదు, రైతు బంధు పడలేదు.
వాస్తవంగా ఏంటంటే revanth reddy కరెక్ట్గానే ఉన్నాడు, మన ప్రజలే తప్పుదారి పడ్డారు. revanth reddy ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఏం చెప్పిండంటే, ఎక్కువ అబద్ధాలు ఎవరు చెప్తారో వాళ్ళనే అధికారంలో తీసుకొస్తారు. నేను మంచి చేస్తా అంటే నాకు ఓటు వేయరు, నేను ఎంత అబద్ధాలు చెప్పి రాజ్యం వెళ్తున్నా గప్పుడే నన్ను రాజా రాజ్యాధికారం నాకు ఇస్తారని ఆయన కరెక్ట్గా ఉన్నాడు. నేను అన్ని అబద్ధాలు చెప్తాను, అబద్ధం చెప్పిండు ఆయన. లక్ష రుణమాఫీ అయిన వాళ్ళు వెంటనే పోయి రెండు లక్షలు తీసుకోరి, నేను రాగానే రుణమాఫీ చేస్తా అన్నాడు. మళ్ళీ వెంటనే ఇంకో ఛానల్లో ఏమన్నాడు, నేను అబద్ధాలు చెప్పకపోతే నేను రాజ్యాధికారంలోకి వచ్చే అవకాశం లేదు, నేను నాకు ఎన్ని వీలైతే అన్ని అబద్ధాలు చెప్తా అన్నాడు. ఆయన అబద్ధం చెప్పడంలో సక్సెస్ అయ్యిండు. ప్రజలు అమ అబద్ధాలను నమ్మడంలో కూడా ప్రజలు కూడా అమాయకంగా సక్సెస్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు మనకి ఇట్లా జరిగింది.
సో మెయిన్ రీజన్స్ ఏమంటారు అంటే లోకల్ లీడర్స్ కూడా మేము గెలుస్తామన్న ధీమాతోనే ఉండే చాలా మంది, గెలుస్తాంలే కాంగ్రెస్ రాదు అనను. కానీ ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఎలా అయిపోయింది అని అంటే కాంగ్రెస్ గెలిచింది, కేసీఆర్ ఇంట్లో కూర్చుంది.
వాస్తవం ఏంటంటే కేసీఆర్ గారు వ్యక్తిగతంగా ఒక ముప్పై ఎమ్మెల్యేలను మార్చుదామనే ఆలోచనలు ఉండే. కాకపోతే ఏమైంది అంటే మనం చేసినటువంటి అభివృద్ధి ప్రజలకు తెల్లాలేస్తే
సో ఎమ్మెల్ ఎమ్మెల్యేల నిర్లక్ష్యం అనుకోవచ్చా? ఎందుకంటే లోకల్ వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఏవైతే వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు అయినాయి, వాళ్ళు ఏమేం చేసినారు ఏంది అని చెప్పేసి జనాల్లోకి పోలేవు కదా, పోలేనందుకు ఈ రోజు ఈ పరిస్థితి రా అయ్యింది అనుకోవచ్చు కదా, వచ్చింది అనుకోవచ్చు కదా.
వంద శాతంలో మొహమాటం ఏం లేదు. ఓటమి జరిగినాక కూడా నిజాలు ఒప్పుకోవాలి. హండ్రెడ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ లోకల్ ఎమ్మెల్యేల బాధ్యత ఉంది. ఉద్యమకారులకు కొద్దిగా వెసులుబాటు ఇవ్వకుండా, పదవులు ఇవ్వకుండా, ఆ జిల్లా కమిటీలు లేవు, రాష్ట్ర కమిటీ లేదు, అట్లా కూడా కొంత కార్యకర్తలు కూడా నిరాశ నిస్పృహలోనే పదేళ్ళ నుంచి అధికారంలోకి వచ్చినాక కూడా ఒక పదవి లేకుండా ఇబ్బంది పడ్డారు. కానీ ఏమైంది ఓవరాల్గా కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి ఉంటాడు, కానీ లోకల్ ఎమ్మెల్యేలు పోతే పోతే పోవచ్చు, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు అనుకున్నాడు.
ఓడిపోతారు.
దురదృష్టవశాత్తు ఏమైందంటే మొత్తం అన్ని కాన్స్టిట్యూన్సీలు అట్లనే అనుకోవడం వల్ల మొత్తం ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ లేకుండా పోయిండు. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రతి ఒక్కరికి ఒక కన్న తల్లి కన్న తండ్రి లెక్క ఆ పదమే పార్టీ లోపల నుంచి పోయింది, భారత రాష్ట్ర సమితి అయింది. అది ప్రజలు ఏమనుకున్నారంటే ఇక టీఆర్ఎస్ లేదు, ఇదేదో కొత్తది అనే ఆలోచన. కానీ టీఆర్ఎస్ అనే పార్టీ కనుక అట్లనే కొనసాగుంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉండకపోతుండే. ఇది నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే తెలంగాణ అనే పదమే పోయింది.
దుష్ప్రచారం కూడా ఒక ఒకటి అనుకోవచ్చు కదా.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ అనే పదమే లేదు కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అనేదే కదా తెలంగాణకు ఆత్మ, అదే పోయింది. ఆ పదమే తీసేసి కూడా ప- కొంతమంది ప్రజలు కూడా దాన్ని ఆ విధంగా చేసిరని కూడా భావించవచ్చు.
సో ఇప్పుడు ప్రజలందరూ రియలైజ్ అవుతున్నారు, అరే ఓట్లేసి తప్పు పని చేసినాము, కేసీఆర్ ఉంటే అసలు మాకు రైతులు కూడా చాలా మంది ఏడవడం జరుగుతుంది, ఇప్పటి వరకు రైతు బీమా రాలేదు, కొందరు కొందరు కుటుంబంలో రైతులు చనిపోవడం, ఏదో ఆరోగ్యం విషయంలో చనిపోవడం, రైతు బీమా రాకపోవడం. అదే కేసీఆర్ ఉంటే తొమ్మిది రా- తొమ్మిది రోజులలో పది రోజులలో రైతు బీమా వస్తుండే అది ఇది అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు.
ప్రజలు రియలైజ్ అవుతుర్రు అని మనం అనుకుంటున్నాం. కానీ వాస్తవంగా ప్రజలు నిజంగా రియలైజ్ అయితే ఇప్పుడు మరి రాబోయే ఎంపీ ఎలక్షన్లలో మనకు పది నుంచి పన్నెండు స్థానాలలో వాళ్ళు మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే ఎన్నికలలో పది నుంచి పన్నెండు సీట్లలో మనం గెలవాలి. అంటే స్థానికంగా వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ హవా నడిచింది, ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదో నడుస్తుందని అంటారు. కానీ దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు తెలంగాణ మొత్తానికే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరున్నారు? కాంగ్రెస్ రూపంలో ఉన్నటువంటి తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నాడు. చంద్రబాబుకు అనుచరుడే ఇలా ఈ రాష్ట్రానికి సీఎం ఉన్నాడు.
సీఎం.
రేపు భవిష్యత్తులో ఏమవుతుంది, ఈ రాష్ట్రం అనేది చాలా ఘోరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు తెలంగాణ అనే పదం వినిపించాలన్నా, తెలంగాణకు రావాల్సిన హక్కులు రావాలన్నా, తెలంగాణ కాపాడుకోవాలన్నా వందకు వంద శాతం ఇలా ఎంపీ ఎలక్షన్లో మనం పది పన్నెండు కనుక గెలవకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ మళ్ళీ కొల్లగొట్టుకపోయి ఆంధ్ర చేతిలో, ఇప్పుడు రాబోయే చంద్రబాబు చేతిలో revanth reddy హోల్సేల్గా అమ్మేస్తాడు. దానిలో నిర్మోహమాటం లేదు. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సెంట్రల్లో ఏమున్నది, నరేంద్ర మోడీకి నాలుగు సీట్లు వస్తే ఆయన ఆయన మూడు వందల యాభై సీట్లతో నేను ప్రధానమంత్రి అవుతా అంటుండు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఒకటే, ఈ రాష్ట్రంకి సంబంధించి ఎంపీ సీట్లలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కనుక టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించకుంటే ఈ రాష్ట్రమే అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి ఏర్పడితే రాబోయే కాలంలో క్వశ్చన్ చేసడానికి కూడా ఆస్కారం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు కూడా నేను అభివృద్ధి చేస్తాను ఒకటి అడగలే, పాపం పాపం ఒకసారి ఇద్దాం. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యేలు రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళు గెలిచారు, పాపం పాపం అని గెలిచారు, వాడు ఏ హామీ ఇయ్యలే. కాబట్టి రాబోయే కాలంలో తెలంగాణ అనేది శూన్యం అయిపోతుంది. రాబోయే ఎంపీ ఎలక్షన్ల కనుక భారత రాష్ట్ర సమితి ఎంపీలను కనుక మనం గెలిపించుకోకుంటే, కేసీఆర్ నాయకత్వం కనుక లేకుంటే ఈ రాష్ట్రమే అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి ఉంటే దీనికి ఎవ్వడు కూడా కాపాడే నాథుడు ఉండడు, భవిష్యత్తులో శూన్యం అవుతుంది అని చెప్పి నా అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
Okay.